వేములవాడ రాజన్న ఆలయంలో ఇంటి దొంగ బాగోతం బయటపడింది. ఆలయంలోని నెయ్యి కాజు ఉద్యోగి ఇంటికి తరలిస్తుండగా పట్టుబడ్డాడు. ఉన్నతాధికారులు తన బంధువులు అంటూ కింది స్థాయి ఉద్యోగులకు బెదిరింపులొచ్చాయి. నెయ్యి కాజు తరలిస్తుండగా రికార్డ్ చేశారు భక్తులు. సోషల్ మీడియాలో వైరల్ గా మారింది ఉద్యోగి నిర్వాకం. సో వేములవాడ రాజన్న ఆలయంలో ఇంటి దొంగ బాగోతం ఇదిగో ఇలా బయటపడింది. ఆలయంలోని నెయ్యి కాజు ఉద్యోగి ఇంటికి తరలిస్తూ ఉండగా కొంతమంది అక్కడికొచ్చిన వాళ్ళు రికార్డ్ చేశారు. దానికి సంబంధించిన ఆ దృశ్యాలు చూస్తున్నాం. ఉన్నతాధికారులు తన బంధువులు అంటూ కింది స్థాయి ఉద్యోగులకు బెదిరించి మరీ నెయ్యి కాజు తరలిస్తుండగా భక్తులు రికార్డ్ చేశారు. ఆ ఎర్ర కారులో ఆ వ్యక్తి నెయ్యిని కాజుని ఆ కారులో తరలిస్తున్న దృశ్యాల్ని చూస్తున్నాం. సోషల్ మీడియాలో వైరల్ గా మారింది ఉద్యోగి నిర్వాకం.